శ్రీ శివాయ గురవే నమః. పాల్కురికి సోమన భక్తి మహిమని చెప్తూ సోమనాథ్ చేసిన చంద్రోదయం చాలా బాగుంది. భక్తి రసపోషణమైనటువంటి ఔచితికి రుచి రుచిరమైనటువంటి కథా సందర్భం తగినట్లుగా మేళవించబడింది. అది ఎలా ఉంచుతాం, శివుడు విషము కంఠం మింగాడు కదా, వాడు బసవన తాను కూడా విషం తిని ఇతర శైవభక్తులను ఆరగింపజేసి జీర్ణింపజేసేట. తనగా ఆ చంద్ర సోమన ఆ చంద్రోదయమును ఈ విషయంలో సోమనాథుడు మనోహరంగా జోడించి చెప్పాడు. చూద్దాం బస మూడో ఆశ్వాసంలో. మల సంహరుండు జటాముకుటంబు మీద నిలిపి నిలిపి నాకందు విరిబుచ్చలేడు భక్తుల పాద సంస్మరణంబును నను వ్యక్తిగా నిర్మలత్వము పొందును అని ఆత్మతలపోసి ఉదయించు మాటికి వనజారి ప్రాముఖమున ఉదయించే. అలా తను తింటమే పని స్వామి ప్రకృతి వలన కూడా చాలా సందర్భోచితంగా ఉంటుంది. చూడండి ఎలా ఉందో ప్రభాత వర్ణన. బసవుని సూర్యాస్తమయం ఎంత బాగుంది చూడండి. బసవ ప్రాణం మూడు ఆశ్వాసం. ప్రభాత వర్ణన ఉత్సుకతంతో పండితారా చేతులు. సుప్రభాతమున ఉత్సుకత మేల్కాంచి మసలి చుక్కలు కాంతి మూయక మాయకమున్న అసమ శంఖధ్వములు అలరకమున్న అభవాలంక అభవాలయంబుల అలరు దీపములు ప్రసడి వెలివెల్ల పారకమున్న పరుగు వెన్నెల వర వరపరకాకమున్న సరసిజంబులు ముగి విరియకమున్న జిగిసెడి కలువలు మొగుడకమున్న మొగి చకోరములు మో నోర్మూకమున్న చొక్కి ఒక్కొక్క ఎడ సుగియింప తలసి చుక్కలు గవగూడ చెనకడమున్నా. ఎంత బాగా రాశారు చూడండి. పురాతన ప్రకరణం పండితారా చేతులు. సూర్యాస్తం బసవుని భక్తి చూడండి. భ బసవుని భక్తి ప్రభాపటలంబు దశల వసుంధర దివి తీటు కొనగా దినకరును ఆత్మీయ తేజంబు తరగుడును మది లజ్జించి చని అపరార్థిబడియను అన్నట్లు భానుండు గృంకి జే గృంకి చెడి గృంకే చెడి మిత్రుడ అరుగ మిత్రుడరుగ రాజీవముల్ ముగిచే భేరులు శంఖముల్ బోరన జరంచరంగి మార సంహారు నగా నగరాంతరమును అలరుచు పంచమ మహా శబ్దరావములు మ్రోసే భక్తజ సమూహములను ఘన ధూపధూధూమ సంజీత మేఘములు కప్పిన మాట్కి చీకటుల్ పర్వే వరముక్తి సతి బసవనికి ఆరుతలు పరివిడినెత్తు దీపములో అనగా నక్షత్ర జయము అంతరిక్షంబు నిండి అక్షీణతర కాంతి అసరాలర విరిగే. ఎంత బాగా వచ్చింది ఇది ఒక తార్కాణం. సోమనాథుడు అంత పంచాక్షర చలబాచామున కవిత సోమనాథుడు భక్తి ఎందు తన్మయత్వం చెంది కవితావేశపడటం చేత ఎంత గొప్ప ముందో చూడండి. భాష ఏ పని చూస్తే ఆ పని చూసి మళ్ళీ.